అంతా బీఆర్ఎస్ పార్టీలో అంతా రోమియోలు అయిపోయారు. ఎప్పుడు ఏం ఆదుకుంటుందో వాళ్ళకి అర్థమైతలేదు, వాళ్ళకి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలుస్తలేదు. ఆగమాగం గాయి గాయి గత్తర గత్తర అయిపోతారు. ముచ్చటేందంటే వీళ్ళంతా రెమోన్, ముఖ్యమంత్రి రెమోన్ అన్నారు, కానీ వీళ్ళే మొన్నటిదాకా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ఏమో కేసీఆరే చెమటలు జారబోసిండు, ఆయన మేధస్సునంతా రంగరించి కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టిరని అన్నారు. ఇప్పుడు విచారణ ముందుకు వచ్చేసరికి మాకు సంబంధం లేదు, అధికారులే టెక్నికల్ టీం ఏడ చెప్తే ఆడ కట్టినాం, వాప్కో సంస్థ ఏడ కట్టమంటే ఆడ కట్టినాం, నీటి లభ్యత ఇక్కడ లేదని అక్కడ కట్టినాం, ఇలా రకరకాలుగా మళ్ళొక ముచ్చటెత్తుకురు కదా. దాంతోపాటు ఈ ఫస్ట్ విచారణ మీద స్టేలు కోరుతారు, రకరకాలుగా ఇబ్బందులు పెడతారు. అవన్నిటితో పాటు ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఆ దొంగ అమెరికాకు వారిపోతాడు. ఇప్పుడు ఏదో కింద మీద పడి కరెక్ట్గా వాళ్ళు ప్లాన్ చేసుకున్నాక కేటీఆర్ అమెరికాకు పోయి కొన్ని రోజులు గడిపిన తర్వాత ఆయన ఇక్కడికి వచ్చి రావడం, ఇదంతా కొంత యాదృచ్ఛికమేం కాదు, ఇదంతా ఒక వ్యూహాత్మకంగానే అయితే కనబడుతుంది. అయితే ఫోన్ ట్యాపింగ్ అంశంలో తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఏదో సినిమాలు ఉంటుంది. సో గట్లనే చేస్తున్నారు వీళ్ళంతా కూడా. సో సిట్ ఎదుట prabhakar rao సమాధానాలు, విచారణ నుంచి తప్పించుకునే ప్రయత్నం, ప్రణీత్ రావు స్టేట్మెంట్ ఆధారంగా అధికారుల ప్రశ్నల వర్షం, ఉదయం నుంచి రాత్రి వరకు కొనసాగిన విచారణ. సో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి సిట్ ముందట అమెరికాకి వెళ్ళి వచ్చిన తర్వాత prabhakar rao ఒకసారి హాజరయ్యిండు, మళ్ళీ ఒకసారి కూడా హాజరయ్యిండు. సో విచారణ నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నం అయితే చేస్తున్నట్టు, అన్నీ మర్చిపోయినా గుర్తులేదని చెప్తున్నట. మరి గింత జల్ది మర్చిపోతే మతిమరుపుకు సంబంధించిన రోగానికి నేను వైద్యం తీసుకుంటున్నా, చికిత్స తీసుకుంటున్నా అని చెప్పాలి ఆయన. మరి ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా ఎప్పుడు తెలుస్తుందో చూడాలి. ఏదేమైనా విచారణల దశలోనే ఆగిపోతాయా, రాజకీయ సమీకరణాలు లెక్కలో తీసుకొని పరిస్థితులను లెక్కలో తీసుకొని వీళ్ళను అదుపులోకి తీసుకుంటారా, వీళ్ళకు శిక్షలు ఖరారైతాయా లేదా అనేది అయితే ఎదురు చూడాలి. కాలమే దానికి సమాధానం చెప్పే అవకాశం ఉంది. సో మన అంచనా ప్రకారం అయితే స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోగానే ఇటు prabhakar rao కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, వీలైతే కేసీఆర్ కానీ అందరు జైలు ఒక తప్పే పరిస్థితి అయితే కనబడతలేదు. ఎందుకంటే ఎన్నికలకి ఇంకొక 2 ఏళ్ళ టైం ఉంటుంది, ఈ లోపల జనాలు మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మొన్నటిదాకానంటేనేమో మళ్ళీ వాళ్ళకి మైలేజ్ వచ్చే అవకాశం ఉంది క్విక్ స్టార్ట్ కావడానికి బీఆర్ఎస్ పార్టీకి. సో ఇటు స్టార్టింగ్లో అరెస్ట్ చేయకుండా, అటు ఎన్నికలకు ముందు అరెస్ట్ చేయకుండా, మధ్యలో అరెస్ట్ చేసేసి దుకాణం క్లోజ్ చేసేసి స్థానిక సంస్థల ఎన్నికలలో కొంచెం పై చేసి సాధించిన తర్వాత వీళ్ళు లోపలికి వేసే అవకాశం అయితే ఉండొచ్చు మేబీ, మన అంచనా. ఇంకా మిగతా వార్తలకు పోదాం. ఇక కవితకు సంబంధించిన వార్తనే చూద్దాం. సో ఈ లోపల రైతులు ఎవరో కాల్ చేస్తున్నట్టున్నారు, ఒక్కసారి.